హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి సమాచారం అందుతుంది. ముందుగా ఓం నమో నారాయణాయ అని కామెంట్ పెట్టండి. ఈరోజు ధనుర్మాసంలో మనం చేసే పూజలకు కోటి రేట్ల పుణ్యం వస్తుంది అని శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ఈ వస్తువులు లేనిపోని కష్టాలను తెస్తాయి. ధనుర్మాసంలో పొరపాటున కూడా ఆడవారు ఈ రెండు వస్తువులను దానంగా ఇవ్వకూడదు, అప్పుగా కూడా తీసుకోకూడదు. ఏ వస్తువులను ఎవరికైనా ఇస్తే దరిద్రం పట్టి వాళ్ళు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు, ఇల్లు నాశనం అయిపోతుంది, ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ధనుర్మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవ్వరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వవద్దు. మరి ఇంతకీ ధనుర్మాసంలో ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ గ్రోత్కి మీ సపోర్ట్ చాలా అవసరం. కార్తీక మాసం, మాఘమాసం, ధనుర్మాసం ఇలా ఈ నెలలకు చాలా ప్రాధాన్యత ఉందని చాలా వరకు మనము భావిస్తాము. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. సూర్యదేవుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో మొదలయ్యే భోగి పండుగ రోజు వరకు, సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించేంత వరకు ఉండే ఈ ధనుర్మాసం చాలా విశిష్టమైనది. ఈ ధనుర్మాసం వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసం అంతా వైష్ణవాలయాల్లో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. గోదాదేవి రచించిన తిరుప్పావైని ఈ మాసం నెల రోజుల పాటు పఠిస్తారు. ముఖ్యంగా ఆ కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైనే పఠిస్తారు. అటువంటి పవిత్రమైన ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలి.
సంక్రాంతికి ముందు వచ్చే 30 రోజులను ధనుర్మాసం అని అంటారు. ఈ నెల రోజుల పాటు బాలికలు, మహిళలు తమ ఇళ్ళ ముందు ప్రతిరోజు అందమైన సంక్రాంతి ముగ్గులను వేసి, ఆవు పేడతో గొబ్బెమ్మలను వేసి, ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ పువ్వులతో, పసుపు కుంకుమలతో పూజిస్తారు. ముగ్గు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్లుగా భావన చేసి ఒక ఇంటి ముందు రథం ముగ్గు తాడును పక్క ఇంటి వారు వేసిన రథం ముగ్గుకు కలిపి ఒక వయసులో రథయాత్ర చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసం వ్యాయామంగా కూడా ఉండేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ మాసంలో హరిదాసులు, హరిభక్తులు ఇళ్ళ ముందు వచ్చి హరికీర్తనలను పాడుతూ, హరినామ సంకీర్తనలను చేస్తూ ఇంటింటికి తిరుగుతారు. సంక్రాంతి ముందర గంగిరెద్దు వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తూ ఉంటారు. ఈ నెలలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించడం పుణ్యప్రదమని పండితులు చెబుతూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలు ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, పేదరికం అనేది తొలగిపోతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రంలో చెప్పినట్లుగా ఈ నెలలో రాత్రి ఎక్కువగా ఉండి పగలు తక్కువగా ఉంటుంది. అందుచేతనే ఈ నెలలో పులగమును మరియు అలాగే దద్దోజనం కానీ దేవుడికి నివేదించి తినాలని నియమం తెలియజేశారు. పెద్దలు ఏ నెలలో వైష్ణవ దేవాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తమందు స్వామివారికి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే కట్టె పొంగలిని మరియు దీనిని ముగ్దానం అని, పప్పు పొంగల్ అని కూడా అంటారు. ఈ కట్టె పొంగలిని స్వామివారికి నివేదన చేసిన తర్వాత భక్తులకు దీనిని ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఈ మాసంలో రకరకాల ప్రసాదాలను చేసి ప్రజలందరికీ వాటిని పంచిపెడుతూ ఉంటారు. ఇది చాలా పౌష్టికమైన ఆహారం. ఇది అందజేయడం ద్వారా వారికి అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు చలి చాలా ఉధృతంగా ఉంటుంది. చలికాలంలో మన శరీరంలో రక్తంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. రక్తం యొక్క సర్క్యులేషన్లో మార్పులు జరుగుతాయి. అందువలన ఈ సమయంలో శరీరానికి పుష్టినిచ్చే ఆహారం ఫుడ్ అనేది వేద సాధువులకు అందజేయడానికి మన ఋషులు మనలో చేసిన ఏర్పాట్లను ఇదన్నమాట. ఇది తిరుమలలో కూడా ధనుర్మాసం నెల రోజులు చేస్తారు. సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైని గానం చేస్తారు. ఈ మాసంలోనే గోదాదేవి కళ్యాణం కూడా జరుగుతుంది. సర్వవ్యాప్తం చేయడమే శరణాగతి ధనుర్మాస వ్రతం. శరణాగతికి ప్రతీక ఈ మాసం. అందాలు బాహ్య అనుభవంతో అంతర్భవనంతో 30 రోజులు ఆధ్యాత్మికంగా మనం ఈ కీర్తనలను గానం చేస్తూ ఉండడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఈ తిరుప్పావైని మనం ఎల్లప్పుడూ చదువుతూ ఉండాలి. తిరుప్పావై అంటే శ్రీవర్ధన్. ఈ వ్రతాన్ని శ్రీను అని అంటారు. మార్గశిర మాసంలో ధనురాశిలోనికి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలోనికి సాగే కాలాన్ని ధనుర్మాసం అని అంటారు. ధనుర్మాసంలో శ్రీవ్రతం చేయాలి అని ఉపనిషత్తు సిద్ధాంతాన్ని అనుసరించి ఈ విధంగా చెబుతున్నారు. ఈ ధనుర్మాస వ్రతం ఉపనిషత్తు భాషలో ధనస్సు అంటే ప్రణవం. ఇది పరమాత్మను ఉనికిని తెలియజేసే నాదం, సామవేద సారం. నాదంలోనే ధనుర్మాసంలో గోదాదేవి తన పాశురాలను గానం చేసి దైవానికి చేరింది. అయితే ఈ ధనుర్మాసంలో పూజలు చేయడం వలన మనకు ఎంతో పుణ్యం చేకూరుతుంది. దాన ధర్మాలను చేయడం ద్వారా కూడా అంతే పుణ్యం చేకూరుతుంది. పాపకర్మలు తొలగిపోతాయి. ఈ మాసం ఎంతో పవిత్రమైనది కావడం చేత మన శక్తి కొద్దీ దాన ధర్మాలను చేయడం వల్ల పాప పరిహారం జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల మనం చేసేటువంటి సహాయమైన ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా చేయడం ద్వారా అనేక ఫలితాలను పొందవచ్చు. ఈ మాసంలో ఇతరులకు బియ్యాన్ని లేదా వండిన అన్నాన్ని దానం ఇవ్వడం ద్వారా ఎన్నో రోజుల నుండి వెంటాడుతున్న పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వెండిని దానం చేయడం వల్ల ఎంతో మనశ్శాంతి లభిస్తుంది. అలాగే బంగారం దానం చేయడం వల్ల మనకు సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో ఆనందంగా జీవిస్తారు. ధనుర్మాసంలో పండ్లను దానం చేయడం వల్ల సిద్ధి బుద్ధులను ఏర్పరచుకుంటారు. ఈ మాసంలో నెయ్యిని దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ మాసంలో తేనెను దానం చేయడం వల్ల వారికి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఈ మాసంలో ఉసిరికాయలను ఇతరులకు దానం చేయడం వల్ల మతిమరుపు తగ్గి జ్ఞాపక శక్తి పెరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అలాగే కొబ్బరికాయలను ఈ మాసంలో దానం చేయడం వల్ల మనం చేసే కార్యక్రమాల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మనకి కార్యసిద్ధి కలుగుతుంది. పరమ పవిత్రమైన ధనుర్మాసంలో చేసే దానాలకు ఎన్నో పుణ్య ఫలితాలు కలుగుతాయి. కానీ కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా మనం ధనుర్మాసంలో దానం చేయకూడదు. అలా కాదని చేస్తే <clears throat> పాపం చుట్టుకుంటుంది, దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలన్నీ వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ వస్తువులను దానంగా ఇచ్చినా కానీ ఇంట్లోనే లక్ష్మి తుడిచిపెట్టుకొని పోతుందని చెబుతారు. మరి ధనుర్మాసంలో ఎవ్వరికి ఇవ్వకూడని ఆ వస్తువులు అందులో మొదటిది ఏమిటి అంటే వండిన అన్నం ఈ నెలలో దానంగా ఇవ్వకూడదు. అంటే ఫ్రెష్గా వండిన అన్నం కాదు, ఒక పూట వండిన అన్నం మిగిలిపోతే ఆ అన్నంతో ఇంకో పూట పులిహోర చేసి లేదా ఆ అన్నాన్ని తాలింపు పెట్టి వేరే వారికి ఇవ్వకూడదు. చాలామంది ఉదయం అన్నం మిగిలిపోతే ఆ అన్నంతో సాయంత్రం ఏదో ఒకటి చేసి ఎవరికైనా పంచిపెడుతూ ఉంటారు. కానీ అది అలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం మనకి కష్టాలు వస్తాయి. ఇవ్వాలనుకుంటే మనం వారికి ఫ్రెష్గా వండిన అన్నంతోనే వారికి ఇస్తే చాలా మంచిది. ఇలా అన్నంతో చేసే ఏ పదార్థాలనైనా సరే, అంటే కట్టె పొంగలి, దద్దోజనం, టమాటా రైస్, ఇలా బియ్యంతో ఏది వండినా దానిని ఒక పూట ఉంచిన తర్వాత ఇవ్వకూడదు. కాదని అలా ఒక పూట వండిన పదార్థాన్ని ఇంకో పూట ఇచ్చారంటే లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రం పడుతుంది, ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. కనుక ఆడవారు ఈ విధమైన జాగ్రత్తలు చేయాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. <clears throat> ధనుర్మాసంలో ఉదయం వండిన అన్నాన్ని లేదా అన్నంతో చేసిన పదార్థాలను సాయంత్రం వేరే వారికి ఇవ్వకండి. రాత్రికి వండిన పదార్థాలను కూడా మరునాడు ఉదయం ఎవ్వరికి ఇవ్వకూడదు. అది పెద్ద దోషంగా మారుతుంది. ఇక ధనుర్మాసంలో వేరే వారికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడని రెండవ వస్తువు ఏమిటి అంటే అది ఉప్పు. ధనుర్మాసంలో ఉప్పును ఎవ్వరికి కానీ మనం ఇవ్వకూడదు. గల్లుప్పును కానీ రాక్ సాల్ట్ కానీ ఏదైనా కూడా దానంగా కూడా ఇవ్వకూడదు. ఫ్రీగా ఎవరికి ఉప్పును ఇవ్వకూడదు. కాదని ఇస్తే అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ ఉప్పును మీరు ఎవరికైనా సరే ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి ఇక మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. కనుక ఈ ధనుర్మాసంలో ఇరుగింటి వారికి పొరుగింటి వారికి ఉప్పును ఫ్రీగా ఇవ్వవద్దు. కావాలంటే ఒక రూపాయి తీసుకొని ఉప్పును ఇవ్వండి, లేదా ఉప్పుకు బదులుగా ఏదో ఒకటి ఇవ్వండి. అప్పుడు ఫ్రీగా ఇచ్చినట్లు అవ్వదు కాబట్టి ఈ దోషం కూడా మనకు చుట్టుకోదు. రెండింటితో పాటు ధనుర్మాసంలో గుడ్లు ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. చాలామంది ఇరుగింటి వారు పొరుగింటి వారు గుడ్లను కూడా అడుగుతారు. అలా అడిగినప్పుడు మనం వాటిని కూడా ఇచ్చేస్తూ ఉంటాం. కానీ పొరపాటున కూడా అలా చేయకూడదు. ధనుర్మాసంలో ఈ పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మనకి అప్పులు చుట్టుకుంటాయి. అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇస్తే జన్మ జన్మల దారిద్ర్యం పడుతుంది, సంపదలు హరించుకుపోతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పులు చేయకండి. ఒక్క పూట నిల్వ ఉంచిన అన్నమును, ఉప్పును, గుడ్లను, ఈ మూడు పదార్థాలను ఎవరికి కూడా అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకండి. ఆడవాళ్ళు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. కాదని ఇస్తే ధనుర్మాసంలో ఈ మూడు వస్తువులు ఎవరికైనా ఇస్తే వారికి కష్టాలు తప్పవు. ఈ ధనుర్మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పాలు పోసి వండే కూరలు వండుకోవాలి. అంటే సోరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ లాంటి కూరలు వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలను మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి తింటే ఆ కూరల వల్ల మనకి ఎంతో మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా తినడం వల్ల మనకి అంతా మంచి జరుగుతుంది. ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినడం వల్ల కష్టాల నుండి కూడా బయటపడతారు. కోటి జన్మల పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది.
ఈరోజు పొరపాటున కూడా సంకటహర చతుర్థి రోజున నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. తినడం వల్ల లేనిపోని కష్టాలు వచ్చి ఐశ్వర్యం అంతా హరించుకుపోతుంది. ఈరోజు కొన్ని కూరలను తినవద్దు. అది దొండకాయ కూర, ఆ కూరను కూడా తినకండి. ఈ సంకటహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి మంచి ఫలితాలను పొందండి. ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడు వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టుకొని ఆ పాలను తాగండి. సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా చేయడం చాలా మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంటును మాకు తెలపండి. Thank you for watching.